జై వాసవి. చర్ల మండలం చర్ల గ్రామంలోని ఏపీజీవీ బ్యాంకు వెనుక త్రికుట దేవాలయంలో రాత్రి హర్నాథ శర్మ గారు విధుల నిర్వహణగా భాగంగా ఏడు గంటల ముప్పై నిమిషాలకి దేవాలయం మూసివేసి ఇంటికి వెళ్ళిపోయారు. మళ్ళీ ఈరోజు ఉదయం ఆరు గంటలకి యథావిధిగా రోజు వస్తున్నట్టుగానే దేవాలయానికి వచ్చారు. వచ్చే సమయంలో గుడి వెంకటేశ్వర స్వామివారు, వాసవి అమ్మవారి యొక్క గుడి తలుపులు రెండు కూడా బద్దలు కొట్టి, తలుపులు బద్దలు కొట్టి, తర్వాత లోన హుండీలను కూడా బద్దలు కొట్టి దాంట్లో ఉన్నటువంటి సుమారు యాభై వేల రూపాయలు గల విలువ గల క్యాష్, తర్వాత మూడు ముప్పావు కిలో గల వెండి హారాలు, వాసవి అమ్మవారిది పెద్ద హారం, ఉత్సవమూర్తి వారి యొక్క చిన్న హారం రెండు కూడా దొంగిలించడం జరిగింది. ఈ విషయం పంతులు గారు కమిటీ సభ్యులకు తెలియజేయగానే అందరు సభ్యులు కూడా దేవాలయానికి చేరుకొని మన యొక్క పోలీస్ స్టేషన్లో ఎస్ఐ గారికి తెలియజేయడంతో వారు ఎమ్మటే స్పందించి మళ్ళీ వారు వచ్చి కొద్దిగా విచారణ జరిపించి కొత్తగూడెం నుంచి కూడా క్లూజ్ టీమును తీసుకొచ్చి అన్ని విచారణ పూర్తి చేశారు. జై వాసవి, జై జై వాసవి.
హరీష్ దగ్గర ఉంది.
అవును, సక్సెస్ ఈ తాళం మొత్తం తీసింది, ఇది ఒకటే జరగలేదు.
తిరగలేదు, తిరగలేదు, విరిగిపోయింది కదా.
ఇది కొద్ది.
ఇది షట్టర్లు వేసే లాక్ వేసేసి షట్టర్లు పెట్టి లాక్ పెట్టేసి.